Hello everyone, welcome to back my channel Shanthi A to Z. ఈరోజు నేను బ్లౌజ్లో సెకండ్ పార్ట్ చూపిస్తున్నానండి. ఫస్ట్ పార్ట్లో బ్యాక్ కటింగ్ ఇంకా స్లీవ్స్ కటింగ్ చూపించాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ కటింగ్ ఇంకా క్రాస్ పట్టి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇప్పుడు మనము ఫ్రంట్ కట్ చేసుకున్నాము. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి ఇది. మనము ఇలా క్రాస్గా వేసుకుంటున్నాను. చూడండి, మీకు ఒక విషయం చెప్తాను. నేను చాలా వరకు గమనించాను ఏంటంటే, ఎక్కువ వరకు ఇలా వేసేసామనుకోండి, మనకు ఇక్కడ చెస్ట్ దగ్గర చాలా లూజ్ లూజ్గా అనిపిస్తుంది అనమాట. ఏం షేప్ సెట్ అవ్వదనమాట. అలా అనేసి మరి ఇంతే క్రాస్ వేసామనుకోండి, అది కూడా సెట్ అవ్వదండి, బిగించుకుపోయినట్టుగా ఉంటుంది అనమాట. అందుకని మనం కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోవాలి క్రాస్. ఇలా నీట్గా సెట్ చేసేసుకున్న తర్వాత అన్నీ ఇక్కడ నేను పెట్టుకున్నాను కదండి. ఫ్రంట్ నెక్ ఇది, ఇక్కడ క్రాస్ పట్టి ఫ్రంట్ సైడు, ఇక్కడ చెస్ట్ బ్రెస్ట్ పాయింట్, ఇవన్నీ నేను మళ్ళీ మార్క్ చేసేసుకుంటాను. ఇక్కడ అన్ని మార్క్స్ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనము బ్లౌజ్ ఉంది కదండి, ఇక్కడ ఒక స్కేల్ పెట్టి ఒక లైన్ గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇది మనము ఇది తీసేసుకుందాము. బ్యాక్ తీసేస్తున్నాను. తీసేసి ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక లైన్, తర్వాత నెక్ ఇది. చూడండి, అన్ని మార్క్స్ పెట్టుకున్నాను కదా. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇక్కడ వరకు క్రాస్ పట్టీకి డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఒక క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇదిగోండి ఇలా గీసుకున్నాను. తర్వాత మనకి షోల్డర్ 2 ఇంచెస్ ఉంది కదండి, షోల్డర్ 2 ఇంచెస్ పెట్టుకోవాలి.
షోల్డర్ ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి బ్యాక్ సైడ్ ఇలా ఉందండి. ఇప్పుడు మనము ఫ్రంట్లో వచ్చి కొంచెము వెనక్కి వద్దామండి. వెనక్కి ఒక లైన్ గీసుకున్నాను చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ గీసుకున్నాను వెనక్కి. ఇదిగోండి ఒక పావు ఇంచు జరిగాను అనమాట. హాఫ్ ఇంచ్ వరకు కూడా జరగవచ్చండి. కొంచెం లావు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎక్కువ ఫోల్డ్ వస్తుంది అనమాట. అందుకని మనం హాఫ్ ఇంచ్ కూడా జరగవచ్చు. సన్నగా ఉన్న వాళ్ళకి అంత అవసరం ఉండదు అనమాట, ఒక ముడతలు అంత రావన్నమాట. వెనక్కి హాఫ్ ఇంచ్ జరిగితే సరిపోతుంది. తర్వాత బ్లౌజ్ తీసుకున్నానండి. తీసుకొని డాట్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ వరకు చూసుకోవాలి. 9.5 ఉందండి. 9.5 ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. తర్వాత ఉక్సు పట్టి దగ్గర నుంచి ఈ డాట్ పాయింట్ ఎంత ఉందో చూసుకోవాలి. మళ్ళీ 1.75 ఇంచెస్ ఉందండి. 1.75 ఇంచెస్ ఇక్కడ మనము ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు చూసుకోవాలి. 1.75 ఇంచెస్ ఇక్కడికి వస్తుంది. తర్వాత మనం ఇక్కడ పెట్టుకున్న మార్కు ఇక్కడికి తీసుకొచ్చేయాలి. తర్వాత ఇది తీసేయాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఉక్స్ పట్టి దగ్గర నుంచి డాట్ పాయింట్ డౌన్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ 1.45 ఇంచెస్ ఉందండి. 1.45 ఇంచెస్ ఉంది. మనం ఇక్కడ నుంచి 1.45 ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. తర్వాత ఇక్కడ బ్లౌజ్ జాయింటింగ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ జాయింటింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. చూసుకుంటే ఎంత ఉంది, 4 ఇంచెస్ 2 పాయింట్స్ ఉంది. 4 ఇంచెస్ 2 పాయింట్స్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ పెట్టుకున్నాను. ఇంతకుముందు మనం పెట్టినవి ఉన్నాయి కదా, అవి మాత్రం తీసేయాలి. ఇదైన తర్వాత ఇప్పుడు మనము చెస్ట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ బ్లౌజ్ జాయింటింగ్ దగ్గర నుంచి ఈ డాట్ వరకు చూసుకోండి. ఫస్ట్ 2 పాయింట్స్ తక్కువ 6 ఇంచెస్ ఉంది. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 9.5 వస్తుందండి. చూడండి కరెక్ట్గా వచ్చింది మనం పెట్టుకున్నది. ఇప్పుడు ఇక్కడికి ఇక్కడికి వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు డాట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇటు పక్క నుంచి బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను మీకు. ఇక్కడ డాట్ పాయింట్ దగ్గర నుంచి కింద వరకు 2 ఇంచెస్ 2 పాయింట్స్ ఉందండి. మనము ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి. 2 ఇంచెస్ 2 పాయింట్స్ ఇక్కడికి వస్తుంది.
ఇక్కడ పెట్టుకున్నాం కదా, 2 ఇంచెస్ 2 పాయింట్స్ ఇక్కడ పెట్టుకున్నాము. దీన్ని ఇక్కడ నుంచి కదపకుండా ఇటువైపు కూడా తిప్పుకోవాలి. 2 ఇంచెస్ 2 పాయింట్స్ దగ్గరికి కరెక్ట్గా వచ్చింది అది. ఇంకా దాన్ని వదిలేద్దాము. ఇప్పుడు మనము మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయిన తర్వాత ఒక్కసారి మనము దీన్ని చెక్ చేసుకుందాము. అమూల్ డౌన్ దగ్గర నుంచి క్రాస్ పట్టి వరకు ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంకొక లైన్ గీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకొని పాయింట్ తక్కువ 4 ఇంచెస్ ఉందండి. ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ పొడవు కూడా 2 ఇంచెస్ వరకు పెట్టుకుంటున్నాను. పెట్టుకుని ఒక లైన్ గీసేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఇక్కడ మనము ఆముల్ రౌండ్ దగ్గర డాట్ పట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి ఎంత ఉందని. 7 ఇంచెస్ 2 పాయింట్స్ ఉందండి. చూడండి, మనము 7 ఇంచెస్ 2 పాయింట్స్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము రౌండ్ ఇలా గీసుకోవాలి. మనకు ఆముల్ రౌండ్ వచ్చి 7.5 ఉంది కదా. ఇప్పుడు మనకి ఇక్కడ కొంచెం ఎక్కువగా రావాలి, ఎందుకంటే మనం డాట్ పట్టుకుంటాం కాబట్టి. 8 ఇంచెస్ వస్తుందండి, చాలా ఎక్కువ వస్తుంది. మనము మళ్ళీ దీన్ని కొంచెం తగ్గించుకుందాము. ఇప్పుడు మళ్ళీ చేసుకుంటున్నాను. చూడండి, 8 ఇంచెస్ వచ్చింది, సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇలా క్రాస్గా స్కేల్ పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీస్తున్నాను. ఒక 3 ఇంచెస్ వరకు మార్క్ పెట్టుకుంటే సరిపోతుంది. బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకుందాము. 4 ఇంచెస్ వరకు ఉందండి. 4 ఇంచెస్ వరకు మనము ఒక మార్క్ పెట్టేసుకుందాం ఇక్కడికి. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా 2 పాయింట్స్ తక్కువ 1 ఇంచ్ వరకు ఒక మార్క్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కటింగ్ చేసేస్తాను.
తర్వాత మనము క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకుంటున్నాను. ఉక్స్ పట్టి వైపు దగ్గర నుంచి మనము క్రాస్ పట్టి ఎంత ఉందో చూసుకోవాలి. కింద భాగం వచ్చి నడుము భాగంలో వచ్చి నడుము భాగానికి వచ్చి పాయింట్ తక్కువ 7 ఇంచెస్ ఉందండి. పాయింట్ తక్కువ 7 ఇంచ్ దగ్గర ఇక్కడ మనం మార్క్ పెట్టేసుకుందాము. పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. 1/4 to 3 inches ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 1/4 to 3 inch దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ డాట్ పాయింట్ వరకు చూసుకోవాలి. మళ్ళీ చూసుకొని 1/4 to 3 inches ఉందండి ఇక్కడ కూడా. ఇక్కడ నుంచి ఇక్కడికి మనము 1/4 to 3 inches దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాము. ఇక్కడ మనం 1/4 to 3 inches పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ 2.25 పెట్టుకోవాలి. 2 ఇంచెస్ 2 పాయింట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ మనము ఒక హాఫ్ ఇంచ్ కంపల్సరీ తగ్గించుకోవాలి. ఇక్కడికంటే కూడా ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేస్తున్నాను. లైన్ గీసుకున్నాక కూడా మనము మళ్ళీ ఒకసారి పైన ఎంత ఉందో చెక్ చేసుకుందాము. 7 ఇంచెస్ 2 పాయింట్స్ ఉందండి. ఇక్కడ నుంచి మనము చూడండి 7 ఇంచెస్ 2 పాయింట్స్ దగ్గర కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనము దీని షేప్ తీసేసుకుంటున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ 2 పాయింట్స్ ఉంది. ఇక్కడ కూడా 2 ఇంచెస్ 2 పాయింట్స్ ఉండాలి. చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనము ఇక్కడ కూడా ఎక్స్ట్రా మార్జిన్కి తీసేసుకొని కటింగ్ చేసేసుకుందాము.
చూడండి, బ్యాక్, ఫ్రంట్, స్లీవ్స్, క్రాస్ పట్టి ఎంత ఈజీగా కటింగ్ అయిపోయిందో. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.